దాన్ని ఉత్త నాకు నోరు ఊరుతుంది, చికెన్ తినబుద్ధి అవుతుంది.
నోరు ఊరితే సరిపోదురా, చికెన్కి పైసలు ఉండాలి.
కాకరకాయ కూర్రా.
ఇంకా కాకరకాయనా చికెన్ మటన్ తెచ్చి వండుకోవాలి కానీ.
నా ముఖానికి ఇంకా చికెను మటను వండుకోవాలన్నారా నేను?
అరే మామ ఏం చేస్తున్నారా?
ఏం లేదురా చుట్టుగా సెలవు తన కూసో.
అరే లక్కీ, ఎప్పుడుగా సెల్లులో మూతెట్టి చూస్తావేంద్రా?
ఆ చోటియా సెల్లు మూతి పెట్టకపోతే నీ మూతిలో నా మూతి పెట్టమంటావా?
నా మూతిలో మూతి పెడతావా గలీజోడా?
అరే లేకపోతే ఏంద్రా నువ్వు మాట్లాడింది ఎట్లుంది?
అరే మామ అగ్గ సెల్లులో వస్తే నీకల్లారా ఖరాబ్ అవుతాయి.
అరే మామకి సెల్లులో ఊర్రా, చికెన్ మంచిగా ఉంది కదా.
ఇలా మొత్తం కలిపేసిన తర్వాత.
అబ్బా దాన్ని ఉత్త నాకు నోరు ఊరుతుంది, చికెన్ తినబుద్ధి అవుతుంది.
నోరు ఊరితే సరిపోదురా, చికెన్కి పైసలు ఉండాలి.
అరే మామ పైసలు ఎందుకురా, ఫ్రీ వచ్చే ప్లాన్ చెప్తారా?
అవునారా, ఏంటిదిరా అది?
అరే ఏం లేదురా, గిన్నె గ్లాస్ పట్టుకొని వాడ మొత్తం తిరిగి రారా, వాడ మొత్తం తిరిగి రారా.
ఏంది వాడంతా తిరిగి రావన్నా?
పుణ్యానికి రావాలంటే అదే పని చేయాలి, లేకపోతే పైసలు పట్టుకురాపో.
అరే నా దగ్గర పైసలు లేవురా.
అరే మామ నేను చెప్పినట్టు ఏరా, గిన్నె పట్టుకొని వాడు శరీరంతో తిన్నావు.
అరే ఇక నేను పోతాన్నారా, నువ్వు చెప్పినట్టు చేస్తా.
మంచి పని, అక్కడ కూర పట్టుకొస్తాడు సరసా తింటే నాకు కడుపు నిండుతుంది. ఇక నేను పోయి వంట.
తాత ఏం చేస్తున్నావే?
తెరిసేపు కూర్చుండి మాకడ కొట్టుకొని పోతాయి.
మరి ఏం కూర అన్నావే?
వంకాయ కూర అనుకున్నా ఇవాళ.
నీ అవ్వకి వంకాయ కూర వండుకుంటావా? చికెన్ మటన్ వండుకోవచ్చు కదా తెచ్చుకొని.
ఇప్పుడు శ్రావణం అని ఏది చికెన్ మటన్ ఏది తెచ్చుకుంటలేరు.
ముసలానివి నీకేం శావనమే, వండుకొని తినచ్చు కదా మంచిగా.
శ్రావణం ముసలోడైనా ఏదైనా శ్రావణం వాళ్ళు ఇవ్వాలనుకోరు.
అవునా తాత?
వంకాయ కూర వేసుకొచ్చి ఇవ్వంటావా?
వంకాయ కూర వద్దు, గింకాయ కూర వద్దు, నేను పోతానా.
నీకు వంకాయ కూర ఎత్తావంటే నీకు బాగా నీళ్ళు కూడా వచ్చిన పో.
రమ్యక్క, రమ్యక్క, రమ్యక్క,
ఏంటిదిరా?
ఇలా ఏం కూర మీది?
బెండకాయ చారురా.
ఏంది ఇలా నీది కూడా బెండకాయ చారా? ఏంది అందరు పప్పు బెండకాయ చారు అవి వండుతారు.
ఇప్పుడు చికెన్ మటన్ వండుకోరా, ఇప్పుడు శ్రావణం కదా, ఆ పప్పు కూరగాయలా వండుకుంటారు.
సరే అక్క, నేను పోతాన్నా. దీని తల్లి ఈ శ్రావణం ఏమో కానీ నాకు ఇక్కడ చికెనే దొరుకుతుంది. వచ్చి నా బతుకు. అన్న ఏం చేస్తున్నావు?
ఏం లేదురా, మా పిల్లకి మెసేజ్ చేస్తాన్నా.
చేసుకుంటే చేసుకోవాలని. ఇవాళ మీ ఇంట్లో ఏం కూర అన్న?
మా ఇంట్లో కాకరకాయ కూర్రా.
ఇంకా కాకరకాయనా? చికెన్ మటన్ తెచ్చి వండుకోవాలి కానీ.
నా ముఖానికి ఇంకా చికెను మటను వండుకోవాలన్నారా నేను? నాకే ఇంట్లో తిండి పెట్టారా అంటే
సరే అన్న, నేను పోతాను ఇక.
కూరకొచ్చినోడు ఏదేసినా తీసుకోని పోవాలి కానీ చికెను మటను కావాలన్నట వీనికి.
అరే లక్కీ ఎడదారా, ఏమైందిరా కూర దొరకలేదారా?
శ్యామన అట మామ, ఓరుగుతా చికెన్ వండలేరా?
అరే ఇప్పుడు చికెన్ తినాలంటే ఏం చేయాలరా? అరే దొరికిందిరా.
ఏంటి రా దొరికింది?
అరే గిన్నె ఇంట్లో పెట్టినాపో, కూర వచ్చే వరకు రెడీ చేస్తా.
సరేరా.
నీ అవ్వ ఇప్పుడు ఎన్ని తిప్పలు పట్టినా కానీ కూర పట్టాలి. ఓ హరీష్ అన్న ఏం చేస్తున్నావే?
ఏం లేదురా, డీజిల్ ఎంత ఉందో చూస్తా అన్న, పొలం దున్నా పోవాలి.
అవునన్నా నీకు చికెన్ వండొచ్చాయే?
ఏంద్రా నాకు చికెన్ అండచ్చా అని నన్ను అడుగుతానువా? నిన్ను అన్ని అనుకో, నువ్వు లొట్టలు వేసుకుంటూ తింటావు. నా ఇంట్లో నేనే వండుతా, నా పిల్లం వండది, నా పిల్లం వండది, తెలుసా నీకు?
అబ్బా నాకు ఒక్కరు దొరికింది. అన్న నా దగ్గర కోడి ఉంది, వండుతావాయే?
వండుతారా, పట్టుకరా పో, సూపర్ వండుతా, తేపో.
అన్న పట్టుకొచ్చుడు ఎందుకే, మా ఇంటికాడ అన్నదందా.
దా పద.
చూడు చోటుగా నాకు తెలియకుండా పాలాలు బుక్కుతున్నాయి రా చికెన్తోని. అమ్మా మస్తుందిరా స్ప్రైట్, చికెను, పాలాలు. అరే చోటుగా ఇవన్నీ ఎట్లా రెడీ చేసినావురా?
ఆ చోట అనుకుంటే ఉట్టి అనుకుంటానవా?
అరే చోటుగా మళ్ళీ గీడెవర్రా, గిన్నె పట్టుకొచ్చినావు?
ఏ అన్న ఈడు మనోడేనే.
మనోడేనారా? అయితే పోద్దాం పాటు, మనిషికో గ్లాసు.
పన్న తీయ ఉంది స్ప్రైట్.
అరే పిచ్చోడా, స్ప్రైట్ తీయకపోతే పుల్ల ఉంటుందా?
అన్న చెప్పిన కూర తిందాం.
ఎత్తన్నా ఆ రాదురా జరంతా.
ఇగో చికెన్ మంచిగానే ఉంది. అబ్బా సూపర్ ఉంది.
అరే చోటు, కోడి మంచిగానే పెద్దగా ఉంది, అది ఎక్కడదిరా నీకు?
అమ్మ తోడు ఇప్పుడు కోడి ఎక్కడన్నా అడుగుతుండు, ఇప్పుడు ఏం చేయాలి? అన్న మాదే కోడి, మేమే పెంచుకున్నాం.
అరే మామ, మీకు ఎక్కడ కోడి? మీకు కోడలేదు కదరా.
అవురా అవురా, సైలెంట్గా వస్తా సపరేట్గా.
నీ అవ్వా, నా కోడెవడు ఎత్తుకపోయిండు? పొద్దుకి నుంచి వత్తలేదు. ఏడపోయింది ఇది?
అది ఏమైంది అశోక్ అన్న, ఇక్కడ నిల్చోనేదో అంటున్నావు?
నా కోడెవడో ఎత్తుకపోయిండ్రా, అది వత్తలేదు. ఏమన్నా చూసినా?
నిన్న మరే చోటుగాడు కోడెత్తుకొచ్చిండు, అశోక్ అన్నదేనా? దాన్ని ఓడెత్తుకోదాడే, కుక్కనో నక్కనో తిన్నట్టుంది.
కుక్కలో నక్కలో ఎందుకు తింటుందిరా గంత పెద్ద కోడిని? అంత పెద్ద కోడిని కుక్కనో నక్కనో తిన్నానంటున్నావా?
ఏమో నాకు తెలియదు, ఆ కోడ వాళ్ళు ఎత్తుకోవేరు.
నీకు తెలియకపోతే పీక్ మరి నుంచి ఈడెందుకున్నావు?
పీక్తన్నా.
నీ అబ్బా, ఎవడో ఎత్తుకపోయి వండుకున్నట్టున్నాడు. ఆడు దొరకాలి కానీ లగ్గమే ఎత్తా.
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి, లైక్ చేయండి, గంటను కొట్టండి. Bye friends.